హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో అయితే ఇలా ఫ్లవర్స్ అండ్ ఇలాగ చిన్న గోల్డ్ బీడ్స్ యూజ్ చేసి అయితే ఇలాగ బ్యూటిఫుల్గా శారీ కుచ్చులు అయితే వేసేసాను అనమాట. సో ఇవి ఇలాగా వేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలో వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అనేది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే ఈ కుచ్చులు ఎలాగా వేసేయాలో చూసేద్దాము.
సో ఈ కుచ్చుల కోసం ఫస్ట్ అయితే నేను శారీకి మనం కుచ్చులకి డిస్టెన్స్ అయితే మెజర్ చేసుకుంటున్నాను. సో ఇలాగా స్టార్టింగ్ నుంచి శారీ ఒక స్టార్టింగ్ ఎండింగ్ నుంచి మనం ఇలాగా వన్ వన్ ఇంచ్ అయితే ఇలాగా మార్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా one inch one inch mark అయితే చేసుకుంటున్నాను. ఇలాగా హోల్ శారీ మొత్తం వన్ ఇంచ్ డిస్టెన్స్ అయితే తీసుకోవాలి. సో ఇలాగా ఇలాగా హోల్ శారీ మొత్తం వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే హోల్ శారీ మొత్తం ఇలాగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే మొత్తం మార్క్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాతకి మనం ఫస్ట్ దీనికి కుచ్చులు అయితే వేసుకోవాలి. సో దీనికోసం ఈ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ కొంచెం పెసర గ్రీన్ ఆ టైప్లో ఉందన్నమాట శారీ. సో దానికోసం నేను మ్యాచ్ అయ్యే థ్రెడ్స్ని అయితే తీసుకున్నాను. సో దానికోసం ఫస్ట్ ఇలా గ్రీన్ కలర్ని అయితే తీసుకున్నానండి. ఇదైతే ఒక ఫిఫ్టీ స్ట్రాండ్స్ అనమాట. అంటే ట్వంటీ ఫైవ్ని డబుల్ చేస్తే ఫిఫ్టీ స్ట్రాండ్స్. సో ఇలాగా ఫిఫ్టీ స్ట్రాండ్స్కి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్న దగ్గర నేను ఈ నీడిల్ని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని అయితే ఇలాగ తీసుకుంటున్నాను. సో బ్యాక్ సైడ్ మనకు వన్ ఇంచు ఉంచే ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి ఇలాగా. సో తర్వాత దీన్ని ఇలాగే ఉంచేసి మళ్ళీ ఇక్కడ మనం ఇంకొక కలర్ని మళ్ళీ దీని పక్కనే మళ్ళీ ఇక్కడ నీడిని ఇన్సర్ట్ చేసి తీసుకుంటున్నాను. సో ఇది కూడా ఫిఫ్టీ స్ట్రాండ్స్ తీసుకున్నాను అనమాట. నేను సెకండ్ తీసుకున్న ఈ థ్రెడ్ కూడా ఫిఫ్టీ స్ట్రాండ్స్ తీసుకున్నాను. సో మొత్తం ఈ కలర్ ఫిఫ్టీ, ఈ కలర్ ఫిఫ్టీ, మొత్తం ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసి హండ్రెడ్ స్ట్రాండ్స్ అనమాట. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్కి మనకి ఒక వన్ ఇంచ్ ఉండేలాగా మనం అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఎక్కువ థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత నేను దీన్ని నాట్ వేసుకోవడానికి ఇలాగ గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. సో అది తీసుకొని ఇక్కడ ఒక టూ త్రీ నాట్స్ ఇలాగ వేసుకోవాలి.
ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగైతే వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాతకి మనము మామూలుగా స్మా చిన్న నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్ని మనం పైన ఇలాగ ఇన్సర్ట్ చేసేసి ఆ కుచ్చుల మధ్యలో తర్వాత ఈ ఎండ్స్ని మనం ఈ నీడిల్కి ఇక్కడ పెట్టాలన్నమాట. ఈ నీడిల్లో హోల్లో మనం ఈ థ్రెడ్ని ఇన్సర్ట్ చేయాలి. చేసిన తర్వాతకి మనం నీడిల్ని ఇలా కిందికి తీసేసుకుంటే మనకి ఆ పైన ఉన్న థ్రెడ్ అయితే వచ్చేస్తుంది. సో తర్వాత మనకి ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్. సో నేను వన్ ఇంచ్ లెంత్ అయితే సరిపోతుంది. సో నేను వన్ ఇంచ్కి చూసుకొని ఇలాగ కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలాగా. సో మనకి ఇప్పుడు టూ కలర్స్ అనేవి బాగా కనిపిస్తాయి అన్నమాట. సో మనం ఒకటే నీడిల్లో తీసుకుంటే ఇలాగ టూ కలర్స్ కాంబినేషన్ అనేది మనకి ఇంత క్లారిటీగా ఇంత బ్యూటిఫుల్గా అయితే కనిపించదు. సో మనం ఇలాగ చేసుకోవడం వల్ల, ఇలాగ టూ నీడిల్స్లో సపరేట్ సపరేట్గా తీసుకోవడం వల్ల మనకి ఇలాగ టూ కలర్స్ అనేవి ఇలాగ మంచిగా నీట్గా కనిపిస్తాయి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలాగే వేసుకుంటున్నాను, ఈ టూ టూ కలర్ కాంబినేషన్స్తో వేసుకుంటున్నాను.
సో ఇప్పుడైతే ఇలాగా వేసుకున్నాను అనమాట కుచ్చులు. హోల్ శారీ మొత్తం ఇలాగే వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాతకి నేను నెక్స్ట్ స్టెప్కి ఇలాగా ఫ్లవర్ షేప్ ఉన్న బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను, ఇలా ఫ్లవర్ బీడ్స్. అండ్ ఇవిను వీటి మధ్యలో మనం పెట్టుకోవడానికి ఇలాగా ఇవి చిన్న చిన్న పర్ల్స్ అయితే యూజ్ చేస్తున్నాను, బీడ్స్ అనమాట. సో ఇవి రెండు యూజ్ చేసి నెక్స్ట్ స్టెప్ అయితే ఎలాగ వేసుకోవాలో చూసేద్దాము. దానికోసం నేనైతే ఇలాగ కాటన్ థ్రెడ్ని తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మొత్తం ఫోర్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను నేను, అంటే టూని డబల్ చేసి ఫోర్ ఫోర్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. సో నేను ఏంటంటే బీడ్స్ వచ్చేసి గోల్డ్ కలర్ కాబట్టి గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నానండి. ఈ శారీ కలర్ థ్రెడ్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఈ ఫ్లవర్లోంచి మనం మళ్ళీ థ్రెడ్ని తీసి మళ్ళీ డిజైన్ వేయాలి అని అంటే మనకి ఈ శారీ కలర్ అయితే మనకు దాంట్లో ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో నేను అందుకే బీడ్స్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. సో నేను గోల్డ్ కలర్ బీడ్స్ యూస్ చేస్తున్నాను కాబట్టి గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మొత్తం ఫోర్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఇప్పుడైతే మనం ఇక్కడ ఫ్లవర్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సో ఈ ఫ్లవర్ స్టిచ్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఎండింగ్లో అయితే ఇలా నాట్ అయితే వేసుకున్నాను అనమాట. సో not వేసుకొని ఇక్కడ మన కుచ్చు వేసుకున్నాం కదా, దీనిపైనుంచి ఇలాగా నీడిల్ని అయితే పైకి తీసుకుంటున్నాను ఇలాగా. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఫ్లవర్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి ఇక్కడ నీడిల్లో. సో నీడిల్లో వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ ఇలాగ ఇన్సర్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత గోల్డ్ బీడ్ కూడా ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం బీడ్ అనమాట. సో ఫోర్ ఎంఎం బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. సో వాటిలలో అదైతే కరెక్ట్గా సరిపోతుంది, అందుకే ఇది తీసుకుంటున్నాను. సో ఇలాగా.
ఇలా తీసుకున్న తర్వాతకి ఈ ఈ బీడ్ని అయితే మనం వదిలేయాలన్నమాట. బీడ్ని వదిలేసి మళ్ళీ రివర్స్ పొజిషన్లో తీసుకుంటున్నాను నీడిల్ని. సో చూడండి, ఇప్పుడు ఇలాగా మనకి మంచిగా స్టిక్ ఆన్ అయిపోయింది. సో మళ్ళీ అగైన్ అంటే మనం ఇక్కడ ఫస్ట్ దానికి ఇక్కడే మనం నాట్ వేసుకోవచ్చు, కానీ మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి నేను సెకండ్ టైం కూడా మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనేది అయితే ఫాలో అవుతున్నాను అనమాట. సో కింది నుంచి నేను బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను, ఈ ఫ్లవర్లో నుంచి థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను ఇలాగా పైకి. సో ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి థ్రెడ్ని అయితే మన ఈ నీడిల్ని అయితే బయటికి తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఈ పర్ల్లో నుంచి మళ్ళీ తీసుకొని మళ్ళీ కిందికి అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా నీడిల్ని కిందికి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇలాగ టూ టైమ్స్ మనం ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బీడ్ అనేది, ఫ్లవర్ బీడ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. వేసుకున్న తర్వాతకి మళ్ళీ మనం బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలి శారీని. బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఇక్కడ మనం శారీకి కుచ్చుకి కలిసేలాగా ఇక్కడ మనం నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలాగ నీడిల్కి థ్రెడ్ని ఒక ఒక రౌండ్ అయినా టూ రౌండ్స్ అయినా చుడితే మనకి ఇక్కడ నాట్ అయితే పడిపోతుంది. నాట్ అయితే వేసుకోవాలి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో. సో మనకి ఇక్కడ మంచిగా ఇది ఫ్లవర్ కూడా మంచిగా ఇక్కడ కుచ్చు పైన వేసినట్టుగా చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చిందనమాట. సో మీ క్లారిటీ కోసం ఇంకొకసారి అయితే చెప్తున్నాను. సో ఈ కుచ్చు ఉంది కదా, ఈ కుచ్చు మధ్యలో ఉంచి నేను నీడిల్ని అయితే తీసుకుంటున్నాను. అంటే ఈ టూ కలర్స్ ఉన్నాయి కదా, ఆ టూ కలర్స్ మధ్యలోంచి కాటన్ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాతకి ఇక్కడ నేను ఒక ఫ్లవర్ పర్ల్ని అలాగే మన గోల్డ్ బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి నీడిల్లోకి. సో ఇలాగా నేను ఒక ఫ్లవర్ పర్ల్ని అండ్ గోల్డ్ బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకున్నాను. ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇది మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పర్ల్ని అయితే తీసేయాలి. గోల్డ్ బీడ్ని అయితే తీసేసుకొని రిటర్న్ తీసే దాన్ని వదిలేసి మళ్ళీ థ్రెడ్ని అయితే ఇలాగ రిటర్న్ తీసుకుంటున్నాను. ఇలా రిటర్న్ తీసిన తర్వాత మళ్ళీ నేను బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ సేమ్ ఫ్లవర్ బీడ్లో నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ నీడిల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలాగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కాటన్ థ్రెడ్ని మళ్ళీ బయటికి తీసేసుకోవాలి ఇలాగా. సో తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఈ పర్ల్లో నుంచి మళ్ళీ రిటర్న్ పెట్టేస్తున్నాను.
ఇలా చేసిన తర్వాతకి బ్యాక్ సైడ్కి తిప్పుకొని మనం ఇలాగా నాట్ అయితే వేసేసుకోవాలి. శారీకి కుచ్చుకి వచ్చేలాగా కొద్దిగా శారీ క్లాత్ అలాగే కుచ్చు కొంచెం తీసుకొని మనం ఇలాగ నీడిల్కి థ్రెడ్ని ఒకటి ఒక వన్ రౌండ్ కానీ టూ రౌండ్స్ కానీ చుడితే ఇక్కడ మనకి నాట్ అయితే పడిపోతుంది. సో ఇలాగ ఒక టూ నాట్స్ అయితే వేసుకుంటున్నాను. సో ఇలాగా చేసుకున్న తర్వాతకి ఈ థ్రెడ్ని అయితే ఇక్కడ మనం కట్ చేసేసుకోవాలి. సో అంతేనండి. సో హోల్ శారీ మొత్తం ఇదే ప్రొసీజర్ని అయితే ఫాలో అవ్వాలన్నమాట. నేను హోల్ శారీ మొత్తం వేసిన తర్వాతకి లుక్ ఎలాగా ఉంది అనేది చూపిస్తాను.
సో ఇప్పుడు ఓవరాల్ శారీకి అయితే ఇలాగ కుచ్చులు వేసేసామన్నమాట. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలాగా ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా కూడా. ఇలాగ గ్రీన్ అండ్ పెసర గ్రీన్ అంటాం కదా, ఇలాగ ముదురు ఆకుపచ్చ అండ్ పెసర గ్రీన్లో వచ్చిందనమాట. సో ఆ సిల్క్ థ్రెడ్స్ యూస్ చేసి ఇలాగ flower beads and gold pearl use చేసి అయితే చేసామన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో మీకు నచ్చితే మీరు మీ శారీస్కి వేసుకోవచ్చు. సో ఇవి ఎలాగా వచ్చాయి, మీకు నచ్చాయా లేదా అని కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే వీడియో ఎండ్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.